ఓం శ్రీమాత్రే నమః. సుబ్రహ్మణ్య షష్ఠి మీ కష్టాలను తీరిపోయే చాలా శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ 26వ తేదీన బుధవారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైన శక్తి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబం మొత్తానికి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఉంటారు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఇంట్లో ఎలా పూజించాలి, జంట నాగులను ఎలా పూజించాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోవాలన్నా, సంతాన ప్రాప్తి కలగాలన్నా, ఆయుర ఆరోగ్యాలు కలగాలన్నా, ఎలాంటి సమస్యలైనా సుబ్రహ్మణ్య స్వామి పూజిస్తే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. కాబట్టి బుధవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజించాలి. వరాలు కురిపించే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలనుకుంటే ముందు సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. స్వామివారి చిత్రపటాన్ని తెచ్చుకోలేని వారు పసుపు ముద్దను తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి రూపంగా పూజ చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని, అలాగే ఇంటి ముందు గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి గుమ్మం ముందు అలాగే పూజ గదిలో బియ్యం పిండితో ముగ్గులు వేసుకోండి. ఈరోజు స్వామివారిని పూజించేవారు ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. చిత్రపటానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారిని అలంకరించండి. గన్నేరు పూలతో కానీ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే చాలా మంచిది. కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకొని పూజ గదిలో పెట్టుకోండి. సాధారణంగా పూజలో పసుపు అక్షింతలు ఉపయోగిస్తాము. సుబ్రహ్మణ్య పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షింతలు ఉపయోగించాలి. కాబట్టి బియ్యంలో కొంచెం కొబ్బరి నూనె, కొంచెం కుంకుమ కలిపి ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. స్వామివారికి పిండి ప్రమిదలు వెలిగిస్తే చాలా మంచిది. పిండి ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి బియ్యం పిండితో 2 పిండి ప్రమిదలు తయారు చేసి స్వామివారి ముందు దీపారాధన చేయండి. పిండి ప్రమిదలకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
ఒక్కొక్క దీపంలో 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పు నివేదించాలి. అలాగే దానిమ్మ పళ్ళు, అరటి పళ్ళు, పచ్చి పాలు, బెల్లం ఇలా ఏవైనా 2 రకాల పళ్ళు నైవేద్యంగా సమర్పించండి. అయితే విపరీతమైన ధనాన్ని కోరుకునేవారు స్వామివారికి నైవేద్యంగా దానిమ్మ పళ్ళు నివేదించండి. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తూ స్వామివారికి అక్షింతలు సమర్పించండి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి తలపై అక్షింతలు వేసి 3 ప్రదక్షిణలు చేసి పూజను ముగించుకోండి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు స్వామికి చాలా సులభంగా మీ ఇంటిలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. స్వామివారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అన్నిటికంటా ముఖ్యంగా షష్ఠి నాడు ఏది చేసినా చేయకపోయినా శక్తివంతమైన చింత మంత్రాన్ని చదవండి. ఓం శరణాభవ అనే చిన్న మంత్రాన్ని 3 సార్లు చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్క మంత్రాన్ని చదివితే మీరు ఏది కోరుకున్నా సరే సుబ్రహ్మణ్య ఆశీర్వాదాలతో వెంటనే నెరవేరుతాయి. ప్రతి ఒక్కరూ నాగదేవత విగ్రహాలను నాగల పుట్టకు గాని పూజించండి. ఆలయంలో 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళలేని వారు నాగుల పుట్ట దగ్గరకు వెళ్ళి నాగపుట్టను పూజించండి. నాగుల పుట్టను పూజించే వాళ్ళు పుట్ట పైన పసుపు కుంకుమ వేసి పుట్టలో ఆవు పాలు పోయండి. పుట్ట ముందు నెయ్యి ద్వీపం వెలిగించండి. ప్రదక్షిణాలు నమస్కారం చేసుకోండి. స్వామివారి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు జంట నాగులను విశేషంగా పూజించాలి. ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేస్తే ఎలాంటి దోషాలైనా వెంటనే తొలగిపోతాయి. తులసి దళాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. త్వరలోనే మంచి వివాహం కుదురుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు దంపతులు పంచామృతాలతో జంట నాగులకు అభిషేకం చేయండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున భుజంగ స్తోత్రం చదవండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజున స్వామివారికి పూజించే ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు. ఈ రోజున చేసే దాన ధర్మాలు ఎంతో విశిష్టత ఉంటుంది. అలాగే బియ్యం దానం చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు నెమలి ఈకను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరూ స్కంద గాయత్రి మంత్రాన్ని చదవండి. గాయత్రి మంత్రాన్ని 108 సార్లు చదివితే మీ జీవితంలో అడ్డంకులు తొలగిపోయి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే మద్యాన్ని మాంసానికి దూరంగా ఉండండి. ఈరోజు ఉపవాసం ఉండేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఎవరిపైనైనా కోపం చూపించకూడదు. ఆలయాల్లో స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. కళ్యాణాన్ని కళ్ళారా చూస్తే మీ జాతకంలో కుజదోషాలు అలాగే కాలసర్ప దోషాలు పోతాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని జన్మ కథను తప్పనిసరిగా విని స్వామివారి జన్మ కథను వింటే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో నెయ్యి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి శివుడు మూడో కన్ను నుండి సుబ్రహ్మణ్య స్వామిని జన్మించి ఆ రాక్షసుడితో మహాయుద్ధం చేసి రాక్షసుడిని మంగళవారం సంహరించాడు. ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజించాలి. Thanks for watching. Please subscribe.